హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన పొట్లకాయ ఫ్రై ఎలా చేస్తారో మీకైతే చూపించబోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్. బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని తిరుగుమాత గింజలు, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఇప్పుడు సన్నగా కోసుకున్న పొట్లకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. పొట్లకాయ ముక్కలను అయితే బాగా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే పొట్లకాయ కూడా బాగా ఫ్రై అయిపోతుంది, ఈజీగా అడుగంటిపోతుంది. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకుంటే ఈ ఆవిరికి పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేసి చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకుందామండి. పసుపు ప్రతి దాంట్లోనూ కంపల్సరీ, అది చెప్పాల్సిన అవసరమే లేదు, వేసుకుంటూనే ఉండాలి. ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకున్న తరువాత దాన్ని ఒక 5 మినిట్స్ పాటు అలా ఉండనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో, ఎందుకంటే అప్పుడే బాగా ఫ్రై అవుతుందన్నమాట. పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా పోయి, చూసారు కదా, పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా పోయి పొట్లకాయ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలండి. ఆయిల్ కొంచెం తక్కువైనట్టుంటే ఆయిల్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా క్రిస్పీగా అనేది ఫ్రై అవుతుంది. మన పొట్లకాయ ఫ్రై తింటంటే మనకు కొంచెం దొండకాయ ఫ్రై తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, పొట్లకాయ అయితే కలర్ బాగా చేంజ్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా ఇందులో కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉంచుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన పొట్లకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. పొట్లకాయ ఫ్రై చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా, క్విక్గా అయిపోతుంది. మీరు ఎప్పుడు మన ఛానల్ని చూడని వాళ్ళైతే చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.